అమ్మ madhupriya గారిని ఒక్క నిమిషం అమ్మ మాట్లాడాల్సిందే కోరుతా ఉన్నా.
అందరికీ నమస్కారం. అందరికీ తెలంగాణ బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఒక ఆనవాయితీ లెక్క వస్తూనే ఉన్నాను నేను ఇక్కడికి. అమ్మవారి చల్లని చూపు ఎప్పుడు నా మీద ఉంది, నాతో పాటు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అమ్మ ఆశీస్సులు ఆశీర్వాదాలు అందరికీ ఉండాలి, అందరు చల్లగా ఉండాలని కోరుకుంటూ, బొట్టు పెట్టి బోనం మీద చేతులు ఖాళీ ఉన్న వాళ్ళు ఒకసారి చప్పట్లు కొడదాం, అమ్మవారి కోసం, నా కోసం కాదు, అందరం ఒకసారి. బొట్టు పెట్టి బోనం మీద బోనం పెట్టాలే దేవత, దండిగా మొక్కాలే దేవత, పిల్ల పాపలు కాపాడుకుంటూ కదిలి రావాలే దేవత, మా ఊరాలల్లమ్మ దేవత. జోగులాంబ జేజమ్మ లష్కరు మాంకాలమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈదుల్లా దేవి ఎల్లమ్మ రావమ్మ, తాళ్ళల్లా తల్లి ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈదుల్లా దేవి రావమ్మ రావమ్మ. Thank you so much.
చెప్పు అన్నా, కొంచెం శంకరన్న కొంచెం మ్యూజిక్, ఒక్క చిన్న పాట, తీన్మార్ పాట, తీన్మార్ పాట శంకరన్న ఫాస్ట్గా.
నిండైన తల్లివమా మైసమ్మ, భద్రకాళి నీవేనమ్మా, ఓం కాళి నీవేనమ్మా, నిండైన తల్లివమ్మా మైసమ్మ, బెగల్లా తల్లివమ్మా మమ్ము దీవించి కాపాడమ్మా, బెగల్లా తల్లివమ్మా మమ్ము దీవించి కాపాడమ్మా. ఆ దప్పులతో దరువులతో దద్దరిల్లిపోతుంది అమ్మా ఊరంతా. దయగల్లా తల్లి బొమ్మ బంగారు మైసమ్మ, ఆషాఢమాసమందు బోనాల జాతరంట, దయగల్లా తల్లి బొమ్మ.
Thank you, thank you very much Shyamala గారు, thank you very much. Surya మన శ్యామల గారిని సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా madhupriya మనం సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. హైకోర్టు జడ్జి ఏం పేరండి? హైకోర్టు జడ్జ్ సూర్యపల్లి నందా గారు అమ్మవారికి చీఫ్ గెస్ట్గా వచ్చారు. అమ్మవారికి అమ్మ రండమ్మ, చాలా సంవత్సరాల సంది అమ్మవారి దర్శనానికి విచ్చేస్తూ ఉంటారు. వారికి అమ్మవారి దేవాలయం తరఫున, మహంకాళి దేవాలయం తరఫున వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాను. నందా మేడం గారికి సన్మానించాల్సిందిగా మారుతి యాదవ్ గారి, మా దేవాలయ కమిటీ చైర్మన్ మారుతి యాదవ్ గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
అంటే
9.71 crores already sanction, 10 crores for construction.
okay.
మన రేవంత్ రెడ్డి సార్ శాసనసభలోనే చెప్పారు.
ఆ బిల్డింగ్ అవతల బిల్డింగ్ ఒక్కటి తీసుకుంటే
అవతల రెండు మూడు ఇండ్లు ఉన్నాయి సార్. బ్యాక్ సైడ్ ఇవన్నీ పోస్టర్ ఉన్నది అక్కడ అన్నీ.
వాళ్ళకు డిస్టర్బెన్స్ ఉంటుంది.
మన హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి అమ్మగారు అమ్మవారి దర్శనానికి విచ్చేస్తా ఉన్నారు. వారికి
Thank you మరిది గారు.
thank you, thank you sir.
రైటేనా?
అమ్మవారి దర్శనానికి విచ్చేస్తా ఉన్నారు. వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి అమ్మగారు అమ్మవారికి బంగారు బోనంతో విచ్చేస్తా ఉన్నారు. వారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అమ్మ బోనంతో వచ్చే మహిళ అటు లెఫ్ట్కో రైట్ కోవాలా, ఇక్కడి నుంచి అలో చేయరు. అక్కడ ఖాళీ ఉంది, అది 10 నిమిషాల్లో అయిపోతుంది. అది బోనంతో వచ్చే మహిళ అటు రైట్ సైడ్ పోవాలా. బోనంతో వచ్చే మహిళలకు దేవాలయ రైట్ సైడ్లో వారికి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అక్కడి నుంచి వెళ్ళవలసిందిగా కోరుతా ఉన్నాం. శ్యామల గారిని వేదికపైకి, అదే విధంగా madhupriya గారిని, శ్యామల గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
వాళ్ళు జర ఆట పాటలు చేస్తారు, వీటితోటి హైలైట్ అయిపోతుంది. ప్లీజ్ వాళ్ళకి స్టేజ్ అట్లాంటి కార్యక్రమాలతో మంచిగా.
శ్యామల గారు మొట్టమొదటగా మన lal darwaza తరఫున హైకోర్టు జడ్జ్ మన నందా గారికి దేవాలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. అమ్మ madhupriya గారు, శ్యామల గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. శ్యామల గారు మొట్టమొదటిసారిగా మనం శిల్పారామంలో చేసిన బోనాలకు అరంగేట్రం చేస్తే అప్పుడు 2007లో lal darwaza తరఫున శిల్పారామంలో ఉర్రతి ఆ టైంలో అద్భుతంగా చేయడం జరిగింది. వారు ప్రతి సంవత్సరం అమ్మవారి దర్శనానికి విచ్చేస్తారు. వారికి దేవాలయ కమిటీ తరఫున స్వాగతం పలుకుతూ రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. మాటలు కాదు, డ్యాన్స్ పాటలు అన్నీ.
అందరికీ శరణార్థి, అందరికీ lal darwaza సింహవాహిని అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హైకోర్టు జడ్జి గారు అమ్మవారి దర్శనార్థం వచ్చే ఉన్నారు.
అలాగే ఇంకా ఎంత అంగరంగ వైభవంగా, ఎంత అలంకారప్రాయంగా గుడి ఉందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎంత అద్భుతంగా డెకరేషన్ చేశారు. కమిటీ వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి మీ కమిటీ మెంబర్స్ అందరికీ. Because మీ అంటే ఒక కంకణం లాగా, ఒక విజన్ లాగా చేస్తున్నారు ఈ దేవాలయాన్ని. నేను ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, మళ్ళీ మళ్ళీ అడుగుతాను, కొంచెం వసతులు ఏర్పాటు చేసి కొంచెం పెద్దగా ఇంకా విశాలంగా చేస్తే చాలా బాగుంటది. అమ్మవారు ఇంకా బాగా భక్తులు కూడా వచ్చే సదుపాయం ఉంటది. అండ్ అలాగే ప్రతి ఒక్కరికి, తెలంగాణలో పుట్టిన ప్రతి ఒక్కరికి, తెలుగు బిడ్డలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. అలాగే రాష్ట్రం బాగుండాలి, రైతు బాగుండాలి. రైతు బాగుంటే ఇప్పుడు మనం ఈ అన్నాన్ని సమర్పించాలంటే, అమ్మవారికి నైవేద్యం సమర్పించాలంటే రైతన్నలు బాగుండాలి. ఈ అన్నం గింజ ఇక్కడికి చేరాలంటే తల్లి రైతన్నలకి సకాలంలో వర్షాలు కురిపించి పాడి పంట గొడ్డు గోద అన్ని చల్లగా చూడు. అలాగే మా తెలుగు రాష్ట్ర ప్రజల్ని, తెలంగాణ బిడ్డల్ని అందరినీ చల్లగా చూడు తల్లి. భక్తులు యావత్ దేశ ప్రజలందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఆలయ కమిటీ మెంబర్స్కి నా హృదయపూర్వక నమస్సుమాంజలి. చైర్మన్ మారుతి యాదవ్ గారికి, అలాగే అరవింద్ గారికి, అందరికీ పేరు పేరున నమస్సుమాంజలి. Thank you. మీరందరూ నన్ను ఎప్పుడు కూడా ఇలా స్వాగతిస్తూ, ఆడపడుచు ఇంటికి వస్తే ఎలా ఉంటుందో అలా స్వాగతిస్తారు. Thank you so much. Thanks a lot.